Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. పండరీపురము ప్లీడరు. పండరీపురము నుండి ప్లీడరు ఒకడు సాయి సన్నిధి చేరి పాదములపై వ్రాలి బాబా దర్బారు నందలి విశేషములను గమనించుచుండెను. సాయి ఆ ప్లీడరును చూసి, ప్రజలు మోసగాండ్రు, మొగమైనప్పుడు పాదములపై వ్రాలి నమస్కరించుదురు, మొగము చాటైనంతనే నిందలు మోపుదురు. అట్టి వారలలో ఈ టోపీ ప్లీడరు ఒకడని తెలిపెను. సాయి అట్లనుటకు కారణము లేకపోలేదు. పండరీపురము సబ్జడ్జి నూల్కరు అనారోగ్యముగా ఉన్నప్పుడు సాయి సన్నిధి ఎందుండెను. రోగములను కుదుర్చునది ఔషధ సేవ. విద్యావంతుడగు నూల్కరు వైద్యుల కడ ఔషధములను సేవింపక సాధువులను సన్యాసులను ఆశ్రయించుట పాడియా అని విమర్శింపనది సాయి ఆ ప్లీడరు మనస్తత్వమును వివరించినాడు. ఆత్మస్తుతి పరనింద మేలైనది కాదని ప్లీడరు గ్రహించినాడు. హరికానోబా. హరికానోబా బొంబాయి వాస్తవ్యుడు. సాయి మహిమలనతడు పలువురి వలన పెక్కుమార్లు విన్నను అవి నిజమో కాదో అని నమ్మజాలకుండెను. అనుమానమొక పెనుభూతము వంటిది. ఆ భూతమును వదిలించుట సాయి సంకల్పమై ఉండును కాబోలు. మిత్రులతో పాటు హరికానోబా జరీ అంచు తలపాగా ధరించి కొత్త పాదరక్షలను తొడగి బొంబాయి నుండి షిరిడీ చేరినాడు. సాయిని సందర్శింప వెడలినప్పుడు కొత్త చెప్పులను అచట వదిలినను ఎవరైనా తీసుకొనెదరేమో అని మసీదునందొక మారుమూలన నుంచి బాబాను సందర్శింప లోనికేగెను. సాయికి ప్రణమిల్లి ఊదీ ప్రసాదములను స్వీకరించి వచ్చి చూసేసరికి అతడు ఊహించినంత జరిగినది. చెప్పులెందునూ లేవాయెను. చేయునది లేక తాను దిగిన బసకేగి పూజాధికములు ముగించుకొని భోజనము సలిపి చేతులు శుభ్రము గావించుకొనుటకు బయటకు వచ్చెను. ఒక మరాఠీ బాలుడు కర్ర చివర చెప్పుల నుంచి హరికాభేట జరీకాపేట అనుచు హరికానోబా వంకకే వచ్చుచుండెను. విషయమేమనా ఆ చెప్పుల జత హరి అను నతనివే అగునా? అతడు కనోబా కుమారుడేనా? ఆ హరి అనునతడు జరీ అంచు తలపాగా ధరించియున్నాడా అను వివరములను తెలుసుకొని అతనికి ఆ పాదరక్షల నొసగమని సాయి పంపినాడని తెలిపెను. హరికానోబా తన పేరు, తన తండ్రి పేరు, తలపాగాలను బాలునకు చూపి కొత్త చెప్పుల జతను గ్రహించెను. షిరిడీకి వచ్చుట అది అతనికి తొలిసారి అగుటచే తన పేరు తన తండ్రి పేరు వారికెట్లు తెలియును? ఆ చెప్పులు తనవేనని ఎట్లు తెలియును? సాయిని పరీక్షింపవచ్చిన అతనికి సాయి మహిమ అత్యద్భుతావహం అనిపించినది.
చిత్తము శివునిపైన, భక్తి చెప్పులపైన అనుట ఇట్టిదే అని అతడు స్వానుభవముగా తెలుసుకొనెను. నారదీయ సంకీర్తన పద్ధతి. మానవ జన్మము అన్యమైనది. జీవుడు భగవంతుని యందు ఐక్యమగునందునకు వేల కొలది జన్మలనెత్తుట విధాయకమైయున్నది. భగవంతుని విస్మరించి ఈ తోలు శరీరమే నేనను అజ్ఞానమున మానవుడు వ్యర్థ జీవనుడగుచున్నాడు. పుణ్యకర్మలనొలరించుటకు, ధర్మ ప్రవర్తన కలిగి మెలుగుటకు శరీరము సాధనము. శరీర పోషణమున జాగ్రత్త వహించుట లెస్స. అంతియే కాని శరీరమే నేనను దేహాభిమానమును వదులు పద్ధతి ఎటులనో దాసుగనును నిమిత్తమాత్రుని గావించుకొని సాయి మనకు బోధించినది గమనింపవలయును. దాసగణు మహారాజు సాయి లీలలను మహిమాతిశయమును హరికథారూపమున ఊరూరా పల్లె పల్లెలా యందు పట్టణముల యందును ప్రచారము చేయుట పరిపాటిగా ఉండినది. మహారాష్ట్ర దేశీయులు కథా కాలక్షేపమునకు ఉపక్రమించినప్పుడు కోటు తలపాగా జరీ కండువాలను అలంకరించుకొనుట వారి ఆచారముగా నుండుట కారణముగా దాసగణు ఆ పద్ధతిని అనుసరించి బయలుదేరుచుండా సాయిబాబా ఆ భక్తుని గాంచి, భాగవతులు నిరాడంబరముగా నారదుని వలె ఉండుట లెస్స, పెండ్లి కుమారుని వలె వేషము అలంకరణము లెందుకు అని నాడు. అలనాటి నుండి దాసగణు నారదుని వలె నిరాడంబరముగా సాయి మహత్యమును ప్రచారము గావించుటకు మొదలుపెట్టినాడు. నిద్రలేచినది మొదలు రాత్రి పడక గదిని చేరు వరకు మనము దేహమును అలంకరించుకొనుటకు పాటుపడుచు ఎక్కువ శ్రద్ధ కలిగి ఉన్న వారము. అద్దాన మనస్సునకు భగవంతుని యందు అనుసంధానము గావించుటకు తీరిక సమయము మనకు లేకున్నది కదా. దౌతి. బాబా చేయు దౌతి యోగము కడుంగడు విచిత్రమైనది. ఈ యోగము సలుపు వారు 3 అంగుళాల పొడవు, 22.5 అంగుళాల వెడల్పు గల గుడ్డను శాంతము మృంగి అరగంట సేపు కడుపునందు ఉంచి పిమ్మట తీయుదురు. అద్దాన ప్రేవులు శుభ్రము కాగలవు. కాని సాయి ప్రేవులను బయటకు తీసి నీటిలో శుభ్రపరచి నేరేడు చెట్టుపై ఆరవేసి మరలా ప్రేవులను యథాతథముగా ఉంచేవాడు. కొన్ని సమయములందు ఊపిరితిత్తులను సహితము ఇట్లే చేసేవాడు. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.